ఫ్రెండ్స్, లంచ్ రెడీ అయిపోయింది, రండి. వేడి వేడి సంగటి బజార్ నుంచి తెప్పించాం. అన్నం, వేడి వేడి అన్నం. మిరియాల రసం, చికెన్ కర్రీ, చేపల పులుసు బజార్ నుంచి తెప్పించాం సంగటిలోకి. రండి, లంచ్ చేసేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. మీకు ఎవరెవరికి ఇష్టమో కమెంట్ చేయండి, మీ రెసిపీస్ ఏంటో కమెంట్ చేయండి. మిరియాల చారు, చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. సంగటికి ఇవి కూడా వచ్చారు.